Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Jude, verse twenty-four.
ఈ దినం మన యొక్క ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము యూదా పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనము.
Unto him that is able to keep you from falling.
త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు శక్తిగల మన రక్షకుడు.
Uh, so, this is one of the greatest benedictions in the Bible.
Bible గ్రంథంలోనే చూస్తే ఎంతో గొప్ప ఆశీర్వచనం కాదు ఉంది.
And this benediction we can claim for each other to point each other to God.
ఈ ఈ యొక్క ఆశీర్వాదం చూస్తే ఒకరినొకరిని దేవుని యొద్దకు నడిపించడానికి వాడుకోవటానికి ఉపయోగ ఉపయోగకరమైనటువంటి ఆశీర్వచనము.
Just think about the language here.
ఇక్కడ ఉన్నటువంటి భాషను గమనించండి.
Now to him who is able to keep you from stumbling or falling.
త్రొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకు అనేటువంటి మాట వాడుతా ఉన్నాడు.
Don't we all need that today and tomorrow?
ఈ దినాన తర్వాత రేపటి దినాన మనకందరికీ ఇది అవసరమైంది కాదా?
Yeah, each day and every moment we need it.
ప్రతి క్షణము ప్రతి దినము కూడా ఇది మనకు అవసరము.
God keeps us from stumbling and falling
దేవుడు త్రొట్టిల్లకుండా ఆయన మనల్ని కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు.
because we are prone to stumble and fall.
మనం త్రొట్టిల్లి పడిపోవటానికి ఆస్కారం ఉంది.
We need to fix our eyes continually on the only one who is able to keep us from stumbling.
మనము ఎడతెగకుండా మన యొక్క దృష్టిని మనను త్రొట్టిల్లకుండా కాపాడు పడకుండా కాపాడేటువంటి ఆయన పైనే మనం ఉంచాలి.
And he is able to present us blameless before the presence of his glory.
ఆయన తన మహిమ కలిగినటువంటి ఆయన ఎదుట నిర్దోషులుగా ఆయన నిలబెట్టడానికి శక్తిమంతుడు ఆయన.
Yeah, God is able to do this.
ఆయన దేవుడు ఇది చేయటానికి ఆయన సమర్థుడు.
What a phrase it is.
అదెంత గొప్ప మాట అది.
One day we are going to be in the presence of his glory with great joy.
ఒక దినాన ఆయన సన్నిధిలో ఆయన మహిమ ఎదుట ఎంతో సంతోషంగా నిలబడినే ఉంటున్నాం.
Don't you long for that day when you are in the presence of the glory of God with great joy?
గొప్ప సంతోషంతో ఆ మహిమ కలిగినటువంటి దేవుని యొక్క సన్నిధిలో ఉండటాన్ని గూర్చి నువ్వు వాంఛించవా?
God is able to bring you to that day blameless by his grace.
దేవుడు తన యొక్క కృప ద్వారా అటువంటి దినం కొరకై నిందారహితంగా ఆయనే తీసుకుని రాగలడు.
It starts through the gospel.
అది సువార్త ద్వారా ఆరంభించబడుతుంది.
The only God who is able to do this is our Savior.
ఈ యొక్క సంగతిని చేయగలిగినటువంటి ఏకైక దేవుడు ఎవరంటే మన రక్షకుడు.
God does it through Jesus Christ our Lord.
దేవుడు ఆయన మన ప్రభు రక్షకుడైనటువంటి యేసు ప్రభు వారి ద్వారా జరిగిస్తాడు.
So to him be glory, majesty, dominion and authority before all time and now and forever.
ఆయనకు మహిమయు ఘన మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగును గాక.
So Look the picture here of just worship and praise and awe and fear and love toward God raising in a way that will never, ever, ever end. That in such a way the worship is raising.
ఇక్కడ చూస్తే ఈ యొక్క ఆరాధన ఎలాగ జరుగుతా ఉందంటే ఇంకా దానికి అంతము లేకుండా యుగ యుగములు జరిగేటువంటి ఆరాధనగా కనబడతా ఉంది.
When you meditate this in a bit detail,
ఈ వివరముగా ఈ యొక్క వచనాన్ని మనం ధ్యానించినప్పుడు
Jude's letter to the church is a letter of warning and exhortation.
యూదా సంఘానికి రాస్తున్నటువంటి ఈ యొక్క పత్రిక అది హెచ్చరికతో కూడినటువంటి పత్రికగా ఉంది.
It is warnings about the threats the church is facing.
సంఘం ఎదుర్కొంటా ఉన్నటువంటి ఆ యొక్క బెదిరింపులను గూర్చిన హెచ్చరికలు ఇందులో ఉన్నాయి.
And it is an exhortation for the church to contend for its faith.
తన యొక్క విశ్వాసం విషయమై ఏ రీతిగా ఉండాలనేటువంటి దాన్ని గూర్చిన హెచ్చరికను ఈ పత్రిక తెలియజేస్తా ఉంది.
Jude is clear about the seriousness of the situation due to the false teachers.
ఈ యొక్క అబద్ధ బోధకుల యొక్క త- వచ్చేటువంటి వారి ద్వారా వచ్చే పరిణామాలను గూర్చి యూదా ఎంతో తీవ్రమైనదిగా మాట్లాడుతా ఉన్నాడు.
And some of the people are following those false teachers.
కొద్దిమంది ఈ యొక్క తప్పుడు బోధకులను వారు వెంబడిస్తా ఉన్నారు.
They became a danger to the church.
అది సంఘానికి ఎంతో అపాయంగా వారు మారారు.
So while Jude's letter is primarily focused on the responsibility of the church to be on guard and stand firm,
యూదా ప్రతి పద ప- పత్రిక చూస్తే ఎంతో ప్రత్యేకంగా దేవుని యొక్క సంఘం విషయమే ఎంతో దృఢంగా నిలబడే దాని విషయమే కా- మాత్రమే కాకుండా
Jude both starts and ends his letter with the declaration of this foundational truth.
ఈ యొక్క ఆ, భూ- పునరు ఆ యొక్క ఆ, పునాది సంబంధమైనటువంటి విషయాలతో ఆరంభించి పునా- పునాది సంబంధమైన విషయాలతో ఆయన ముగిస్తా ఉన్నాడు ఈ పత్రికను.
Punadi. God will keep those who are his from falling away.
ఈ యొక్క దేవుడు తన వారు ఎవరైతే ఉన్నారో వారిని త్రొట్టిల్లకుండా ఆయన కాపాడేటువంటి వాడు.
While we are often called to strive for holiness and make our call and election sure,
మనము తరచుగా మన యొక్క పరిశుద్ధత విషయమై మనకు పిలుపు మనం ఏర్పాటు విషయమై ఎంతో నిశ్చయపరుచుకునటం మాత్రమే కాకుండా
God makes the, I mean, sorry, Jude makes this very clear. God will not lose any who are his.
దేవుడు తన వారు ఎవరైతే ఉన్నారో వారిని ఏమాత్రం కూడా పోగొట్టుకున్నాడని దే యూదా ఎంతో స్పష్టంగా ఆయన చెప్తా ఉన్నాడు.
So the verse for our meditation today is the benediction of Jude.
ఈ యొక్క ఈ దినమునటువంటి మన వచనము యూదా ఇచ్చినటువంటి ఆశీర్వచనం అది.
Today, powerful forces are working untiringly against Christians.
ఈ దినాల్లో చూస్తే శ- క్రైస్తవులకు విరోధంగా ఎంతో శక్తివంతమైనటువంటివి ఆ, క్రైస్తవుల విధంగా పనిచేస్తా ఉన్నాయి.
Whoever stands for the cause of Christ, they are attacked.
క్రీస్తు కొరకు ఎవరైతే నిలబడతా ఉన్నారో వారిపై దాడి చేయబడుతుంది.
So in such situations, it is very easy to be discouraged.
అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క నిరాశ పడటం ఎంతో సులువైనటువంటి సంగతి.
Sometimes it looks as if the evil is winning.
కొన్ని సందర్భాల్లో చూస్తే ఇంకా శత్రువే గెలుస్తా ఉన్నట్లుగా కనబడుతుంది.
All our efforts to live for Christ are constantly being sabotaged.
క్రీస్తు కొరకే మనము జీవించాలనేటువంటి ఆ ప్రయత్నాలన్నీ కూడా ఎంతో ఓటింపాలైపోతా ఉంటాయి.
And the false teachers have great resources to reach lakhs of people.
అబద్ధ ప్రవక్తలు చూస్తే లక్షలాది మందిని చేరుకొనటానికి అనేకమైన వనరులు వారు కలిగి ఉన్నారు.
Today we We are seeing the same thing.
ఈ దినాల్లో మనం అదే చూస్తున్నాం.
Crores of rupees the false teachers invest for their wrong proclamations.
ఈ యొక్క అబద్ధ బోధకులు చూస్తే వారు తప్పుడు సమాచారాన్ని ప్రకటించడానికి కోట్లాది రూపాయలు వారు వెచ్చిస్తా ఉన్నారు.
Their deceptive message is very cunning.
వారి యొక్క మోసపూరితమైనటువంటి వచనాలు ఎంతో కుయుక్తిపరంగా ఉంటాయి.
Their messages, they lure men and women.
ఆ యొక్క వారి యొక్క వర్తమానాలు చూస్తే పు- స్త్రీ పురుషులు అవి ఆకర్షించేవిగా ఉంటాయి.
When we tell the truth at times, we feel like John the Baptist.
మనము తరచుగా సత్యాన్ని గురించి ప్రకటించినప్పుడు బాప్తిసమిచ్చు యోహాను వలె అయిపోతూ ఉంటాం.
Uh, why? What? What is the meaning of to be like John the Baptist?
బాప్తిసమిచ్చు యోహాను వలె ఉండటం అంటే అర్థం ఏంటి?
Our voice is like the one who is crying in the wilderness. Nobody is hearing our voice.
మన యొక్క స్వరము చూస్తే అరణ్యంలో కేకలు వేస్తున్నటువంటి ఒక వ్యక్తిగా ఉంటుంది. ఇంకా ఎవరు కూడా ఆ స్వరాన్ని వినరు.
But what Jude is saying here, in spite of the false teachers, the believer's salvation is secure in Christ Jesus.
అయితే యూదా ఇక్కడ ఏమంటున్నాడు? ఈ యొక్క అబద్ధ బోధకులు ఉన్నా కూడా విశ్వాసి యొక్క రక్షణ క్రీస్తునందు అది సురక్షితంగా ఉంది.
Why?
ఎందుకొరకు?
God will uh, able to keep us from falling.
దేవుడు ఆయన మనం త్రొట్టిల్లకుండా కాపాడటానికి సమర్థుడు.
It is God who keeps us saved.
దేవుడే ఆయన మనల్ని సురక్షితంగా ఉంచుతాడు.
Uh, he keep రక్షించేవాడు ఆయనే.
రక్షించ రక్షించేవాడు ఆయనే.
He will not allow any of his children to be lost.
తన బిడ్డల్లో ఎవరు కూడా నశించిపోవడానికి ఆయన అనుమతించడు.
So God assures the believer saying,
దేవుడు విశ్వాసులతో ఆయన నిశ్చయపరుస్తా ఉన్నటువంటి మాట,
uh, blessed be the God and Father of our Lord Jesus Christ, which according to his, uh, uh, that is, it is from First Peter first chapter.
మొదటి పేతురు మొదటి అధ్యాయం నుండి ఉన్నటువంటి మాట,
I am reading verses three to five.
మూడు నుండి ఐదు వచనాలు నేను చదువుతున్నాను.
Blessed be the God and the Father of Lord Jesus Christ, which according to his abundant mercy hath begotten us again unto a lively hope by the resurrection of Jesus Christ from the dead, to an inheritance incorruptible and undefiled, and that fadeth not away, reserved in heaven for you, who are kept by the power of God through faith unto salvation, ready to be revealed in the last times.
మన ప్రభువుకు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లుగా, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనల్ని మరలా జన్మింపజేసును. కడవరి కాలమందు బయలుపరచుటకును సిద్ధంగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
So in the verse for our meditation today, we see that he is able.
ఈ మనం చదువుకున్నటువంటి ఈ దిన ధ్యానం కొరకైన వచనములో ఆయన సమర్థుడని చూపిస్తా ఉంది.
This speaks of God's omnipotent power.
ఇది దేవుని యొక్క సార్వభౌమ శక్తిని గురించి తెలియజేస్తా ఉంది.
Yeah, he exercises absolute dominion.
ఆయన చూస్తే ఇంకా సంపూర్ణమైనటువంటి ప్రభావం కలిగినటువంటి వాడు.
Since he has at his command all the powers of the universe, all the powers of the universe are at his disposal. The Lord God, being omnipotent, can do anything easily.
ఆయన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు గనక భూమిలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా ఆయన యొక్క మాట ద్వారా అవన్నీ కూడా ఆయనకు అందుబాటులో ఉంటాయి.
And he can do anything easily.
ఆయన ఆయన సులువుగా ఏ సంగతినైనా చేయగలడు.
That's why Paul is writing in Ephesians chapter three,
అందుకే పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ వచనం ఆయన రాస్తున్నాడు ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో,
in verses twenty and twenty-one. Now unto him that is able to do exceeding abundantly above all that we ask or think, according to the power that worketh in us, unto him the glory in the church by Christ Jesus through all ages, world without end. Amen.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్.
We can see a minimum of seven important things as far as his ability is concerned.
ఆయన సామర్థ్యానికి గురించి కనీసం ఏడు సంగతులు రాయబడ్డాయి.
I'll just mention them.
నేను ఆ సంగతులు కూడా చెప్తాను.
Number one, he is able to do.
మొదటిది, ఆయన చేయటానికి సమర్థుడు.
He is not idle.
ఆయన ఇంకా ఖాళీగా లేడు. ఆయన
He, he is never tired or inactive.
ఆయన ఏమాత్రం కూడా అలసిపోవటం కానీ పని చేయకుండా ఉండటం కానీ లేదు.
If you read Psalm one twenty-one verses three and four,
నూట ఇరవై ఒకటో కీర్తన మూడు నాలుగు వచనాలు చదివితే ఆయన నీ వలె నా వలె నిద్రించేవాడు కాదు.
he won't sleep like you and me. So the first thing is he is able to do.
మొదటి సంగతి ఏంటంటే ఆయన చేయటానికి సమర్థుడు.
And secondly, he is able to do exceedingly abundantly above all.
రెండోది, మనము అందరికంటే కూడా అధికంగా ఆయన చేయటువంటి శక్తిమంతుడు ఆయన.
Paul is using all superlative terms.
పౌలు చూస్తే ఇంకెంతో విశేషణాలు ఆయన వాడుతున్నాడు.
Therefore, his power is infinite and immeasurable.
ఆయనకు శక్తి చూస్తే అది అనంతమైనటువంటిది, ఇంకా దాన్ని కొలవలేము.
And the third thing is, he is able to do what we ask.
మూడో సంగతి, మనము ఏది అడగటం ఏది అడుగుతామో దాన్ని చేయటానికి శక్తిమంతుడు.
He hears and answers every prayer.
ఆయన మన ప్రతి ప్రార్థన విని జవాబిస్తాడు.
John fourteen, verses thirteen and fourteen,
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో,
First John five, fourteen and fifteen.
మొదటి యోహాను ఐదో అధ్యాయం ప- పద్నాలుగు పదిహేను వచనాలు.
And verse four, and, and the fourth thing is, he is able to do what we think.
నాలుగో సంగతి, మనము ఆలోచించిన దాన్ని కూడా ఆయన చేయగలడు.
Psalm one thirty-nine, verse one.
నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి వచనము.
And fifthly, he is able to make all grace abound towards you.
ఐదోది, ఆయన మన పక్షాన సమస్త విధమైనటువంటి కృపను విస్తరింపజేయగలడు.
That is Romans five, twenty and twenty-one.
రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాలు.
Sixthly, he is able to do all.
ఆరోది, ఆయన సమస్తాన్ని చేయగలడు.
We can read Genesis eighteen fourteen
ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనము,
and we can read Luke one thirty-seven.
లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడో వచనం కూడా చూడొచ్చు.
And seventhly, he is able to do because he is the all-sufficient one.
ఏడోది, ఆయనే చాలినటువంటి వాడు కనుక ఆయన సమస్తాన్ని చేయగలడు.
He is El Shaddai God.
ఆయన ఎల్షదాయ్ దేవుడు.
Such an able God is promising to keep us.
అటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేస్తున్నాడు.
Such an able God is promising to protect us and st- from stumbling.
అటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు త్రొట్టిల్లకుండా మనల్ని కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు.
He is able to keep believers from apostasy.
ఈ యొక్క విశ్వాసులను భ్రష్టత్వం నుండి ఆయన కాపాడుతాడు.
And Jesus Christ is able to keep us from all error and sin that can entrap us.
యేసుక్రీస్తు ప్రభువారు మనము ఎదుర్కొనేటువంటి లేక మనం చిక్కులు పెట్టే ప్రతి పాపము పొరపాటు నుండి ఆయన మనం రక్షిస్తాడు.
He will not allow your foot to be moved.
ఆయన నీ యొక్క పాదమును కదలటానికి ఆయన అనుమతించడు.
That is what Psalmist is writing in Psalm one twenty-one verse three.
నూట ఇరవై ఒకటో కీర్తన మూడో వచనంలో కీర్తనకారుడు అదే రాస్తున్నాడు.
So many such promises are written in the Bible and they are all kept at our disposal.
ఆ రీతిగా అనేకమైనటువంటి అటువంటి వాగ్దానాలు మనకు అందుబాటులో దేవుడు ఉంచాడు.
We can claim them all.
వాటిని మన జీవితంలో మనం కోరుకోవచ్చు.
So having done all for our firm standing,
మనము దృఢంగా నిలబడటానికి ఇవన్నీ చే-, చేసిన తర్వాత
He wants to present us faultless before the presence of His glory with exceeding joy.
తన మహిమ ఎదుట ఆనందముతోనూ నిర్దోషులుగా నిలబెట్టడానికి ఆయన ఆనందించేవాడుగా ఉన్నాడు.
He wants to present us without spot, blemish or reproach.
ఎటువంటి నింద కానీ తర్వాత యొక్క దోషం కానీ ఏది లేకుండా ఆయన మనం నిలబెట్టాలని కోరుతున్నాడు.
And it was used to describe the absence of defects in the sacrificial animals.
ఈ యొక్క, యొక్క అర్పించబడేటువంటి యొక్క జంతువుల యొక్క శరీరంలో ఎటువంటి మచ్చ కానీ డాగు కానీ ఏది కూడా లేనటువంటి విధానంలో చూపిస్తా ఉంది.
So when He wants to present us blameless by washing us with His precious blood,
తన అమూల్య రక్తం ద్వారా మనల్ని కడుగుట ద్వారా తన ఎదుట నిర్దోషంగా ఆయన మనం నిలబెట్టినప్పుడు అదెంతో ధన్యకరమైనటువంటి సంగతి.
what a blessed thing it is. He will purge our consciences from dead works to serve the living God.
ఆయన మనము స-, నిర్జీవక్రియలను విడి-, విడిచిపెట్టి జీవంగల దేవుని సేవించడానికి మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా ఆయన శుద్ధి చేస్తాడు.
This is the purpose of His choosing us.
ఆయన మనల్ని ఏర్పరచుకున్నట్టులో ఉన్నటువంటి ఉద్దేశం ఇది.
Paul explains it in Ephesians one four.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనంలో అపోస్తలుడైన పౌలు ఆయన వివరిస్తా ఉంటాడు.
He hath chosen us in Him before the foundation of the world, that we should be holy and without blame before Him in love.
మనం పరిశుద్ధులమై తర్వాత నిర్దోషులమై ఉండవలనని జగతి పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
So in heaven, what a joy it is to be found faultless and undefiled.
పరలోక రాజ్యములో నిర్దోష నీ యొక్క ఎటువంటి దోషము లేకుండా కనబడటం, నిర్దోషంగా కనబడటం ఎంత గొప్ప సంగతి అది.
No taint, no stain of sin will be seen there.
పాపం యొక్క మరక గాని మచ్చ డాగు ఏమాత్రం అక్కడ కనబడదు.
That is what Paul writes in Thessalonians.
తెస్సలోనికీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు అదే అంటాడు.
In First Thessalonians five twenty-three,
తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనములో పౌలు ఇలాగ రాస్తున్నాడు.
Paul is writing like this. And the very peace of God sanctify you wholly, and I pray God your whole spirit and soul and body be preserved blameless unto the coming of our Lord Jesus Christ.
సమాధానకర్త యొక్క దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణంగా నుండునట్లు కాపాడబడునుగాక అంటాడు.
Therefore, dear brothers and sisters, let us cooperate with God in achieving this goal in our lives, uh,
కాబట్టి ప్రియమైన సోదర సోదరులారా, మన యొక్క జీ-, మన, మన యొక్క జీవితాల్లో ఈ గురిని చేరుకోవటానికి దేవునికి మనం సహకరించే వారంగా మనం ఉండాలి.
and let us live with Him in heaven and eternity.
మనం పరలోకంలో ఆయనతో నిత్యత్వం ఉందుము గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, we are people of failures.
ప్రేమల పరలోకని మా తండ్రి, ప్రభా మేము పతనాలు కలిగిన ప్రజలము.
Though, O Lord, we are born again, many times we stumble and we fall.
ప్రభా మేము తిరిగి జన్మించినప్పటికీ అనేక సార్లు మేము త్రొట్టిల్లి పడిపోయేటువంటి వారము.
We thank Thee for this wonderful promise come benediction
ప్రభు తండ్రి, యొక్క అద్భుతమైన వాగ్దానం ఆశీర్వచనాన్ని బట్టి వందనాలు.
through Thy servant.
ప్రభా నీ దాసుని ద్వారా ప్రభా మేము వింటున్నాం.
And we are hearing, O Lord, we will be kept free from falling.
ప్రభా మేము త్రొట్టిల్లకుండా మమ్మల్ని కాపాడేటువంటి వాడు.
O Lord, help us to depend on You.
ప్రభా నీపై ఆధారపడినట్లు మీరే మాకు సహాయపడండి.
Guide us throughout this day.
ప్రభా ఈ దినమంతటి కొరకే మీరే మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.